నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మనం చూస్తున్నాం. ఇవాళ ప్రభుత్వ హాస్టల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు కలుషితమైనటువంటి మంచినీళ్లు తాగించడం వల్ల ముగ్గురు పిల్లలు మృత్యువాత పడితే పట్టించుకున్న పాపాన పోలేదు. వెళ్ళి చూసినటువంటి లేదా సరిచేసినటువంటి ప్రభుత్వ అధికారి కానీ, బాధ్యతాయుతమైనటువంటి ఉన్నతాధికారి కానీ, ముఖ్యమంత్రి కానీ తొంగి చూడనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. అలాగే రాజధానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి తురకపాలెం అనేటువంటి గ్రామంలో పిట్టల్లా మనుషులు లేచిపోతుంటే, ప్రభుత్వం సప్లై చేసినటువంటి కలుషిత నీరు తాగి పిట్టల్లా మనుషులు లేచిపోతుంటే ముఖ్యమంత్రికి పట్టదు, ఆ సంబంధిత శాఖ మంత్రి అయినటువంటి ఉప ముఖ్యమంత్రికి పట్టదు, ఆ జిల్లా మంత్రికి పట్టదు. అధికారమే పరమావధిగా అధికారం కోసం అది సాధించేంత వరకు, అది సిద్ధించేంత వరకు ఒక మంచి ప్రభుత్వం మీద విషం చిమ్మి అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు ఒక పక్క అయితే, మరొక ప్రక్క ప్రజల శ్రేయస్సే సంకల్పంగా ఉద్దానంలో ఆకాశాన్ని దింపుతాను, కొండ మీద కోతిని దింపుతాను, అమెరికా నుంచి డాక్టర్లను తెస్తాను, అటువంటి అనవసరపు మాటలు ప్రగల్భాలు ఏమాత్రం పలకకుండా సుమారుగా 1000 కోట్లు ఖర్చు పెట్టి ఉద్దానంలో సురక్షితమైనటువంటి తాగునీరు అందించడం మాత్రమే ఏకైక పరిష్కారం అని, తద్వారా కిడ్నీలు చెడిపోయి కళ్ల ముందే అసూలు బాస్తున్నటువంటి తండ్రి కళ్ల ముందు పిల్లలు, పిల్లల కళ్ల ముందు తండ్రులు, తల్లులు అసూలు బాస్తున్నటువంటి పరిస్థితుల్ని చక్కదిద్దడం కోసం మరి ఉద్దానంలో గొప్ప ప్రాజెక్టుని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క. ఇందులో మనకి ఏం వ్యత్యాసం ఎక్కడ కనపడుతుంది? సంకల్ప బలం. సంకల్పం ఉన్నటువంటి ఒక మనిషి తలుచుకుంటే ఎలా ప్రాణాలను నిలబెట్టే ప్రయత్నం చేస్తాడు. అధికారమే పరమావధిగా విషం చిమ్మి నిందలేసినటువంటి వీళ్ళు ఎంత కిరాతకంగా ఘోరంగా ప్రవర్తిస్తారో మనం చూస్తున్నాం. వీళ్ళైతే ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏం చేశాడు, ఆ సంకల్ప బలం ఎంత గొప్పది అనేది మన కళ్ళతో మనం చూడటం కోసం రేపు ఆదివారం సాయంత్రం వేచి చూడమని చెప్పని, ఆదివారం నాడు విడుదల చేయనటువంటి ఆ దృశ్యమాలికని వీక్షించమని చెప్పని, వాస్తవాలు తెలుసుకోమని, ఎవడు ఎటువంటి వాడో ఒక్కసారి మనసులో పెట్టుకోమని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ.